Hi friends, welcome to my channel Marwadis Aura. ఇవాళ ఈ అమ్మాయి నా దగ్గర డోల్ నేర్చుకోవడానికి వచ్చిందండి. డోల్ అంటే CONGO. ఫస్ట్ స్టెప్ అయితే తను పాపం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ స్టెప్స్ కొట్టింది. ఇది ఫస్ట్ స్టెప్ 1 1 అని, ఇది 2 2 అని సెకండ్ స్టెప్. అలాగే ఇవి 4 స్టెప్స్ వరకు నా దగ్గర ఇవాళ నేర్చుకుంది. అంటే ఇవాళ నుంచి రోజు వస్తుంది. అంటే తను మాలో మార్వాడీస్ మండలం ఉంటుంది, ఆ మండలంలో ఇది డోలు వాయిస్తారండి మెయిన్ CONGO. అందుకు మేము ఇవి నేర్చుకుంటాం. మెయిన్ మా హిందీ సాంగ్స్, జైన్ సాంగ్స్ ఉంటాయి కదా, దేవుడి పాటలు, దాని మీద మెయిన్ వాయిస్తామండి. ఫస్ట్ ఏమో థర్డ్ స్టెప్ చేసింది, ఇప్పుడు ఫోర్ స్టెప్స్తో వస్తుంది. అట్లాగే 4 స్టెప్స్ దీనికి సెట్ అవ్వట్లేదు అనేసి మళ్ళీ నన్ను చూపించమంది, నేను చూపించాను. అండ్ ఇప్పుడు ఇవి 3 స్టెప్స్ వాయిస్తుంది చూడండి. ఫస్ట్ ఇటు 3 అండ్ ఇటు 3 కొట్టాలి. ఆ తర్వాత మూడింటి మీద దీన్ని ప్రాక్టీస్ చేయమని చెప్పాను. అండ్ గుళ్ళో మనకి నార్మల్ కూర్చునేది డోల్ ఉంటుంది కదా, అది కూడా ఉంటుంది. దాని మీద కూడా మనకి ఈ దీని మీద సెట్ అయిన తర్వాత దాని మీద కూడా మనం వాయించుకోవచ్చు. ఏ డోల్ అయినా వాయించవచ్చు, కానీ ఈ హ్యాండ్స్ మీద సెట్ అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకు ఈ అమ్మాయి నేర్చుకోవడానికి వచ్చింది పాపం కడప నుంచి నా దగ్గర. యాక్చువల్లీ నాకు క్లాసెస్ అంటే చాలా ఇష్టం, నేర్పించాలన్నా నేర్చుకోవాలన్నా. కాబట్టి నేను ఇలా చిన్న చిన్న పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను. వాళ్ళు వచ్చి ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు, అక్క ఇది నేర్పించవా అండ్ స్టిచ్చింగ్కి కూడా వస్తారు, డోలు వాయించడానికి కూడా వస్తారు. అండ్ మాలో స్వస్తిక్ కూడా ఉంటాయండి. త్వరలో అవి కూడా నేను వీడియో తీసి పోస్ట్ చేస్తాను. స్వస్తిక్స్ కూడా మాలో డిజైన్స్ ఉంటాయి, మీలో ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గు స్టైల్స్లోనే మాకు స్వస్తిక్ టైప్ ఆఫ్ స్టైల్స్ ఉంటాయి. చాలా ఐటమ్స్ ఉంటాయి వాటిల్లో కూడా. అండ్ నెమ్మది నెమ్మదిగా ఒకటి నాకైతే ఏదేమైతే వచ్చో అవి ఒక్కొక్కటి పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. అలా అంటే నాకు ఇవన్నీ నేర్చుకోవాలన్నా చేయాలన్నా చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు నాకు <clears throat> వంటలో కూడా కొన్ని ఐటమ్స్ వచ్చు, అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పోస్ట్ చేయాలని అని అనుకుంటున్నాను. అండ్ ఇలాగే స్టెప్స్ అన్నీ వాయిస్తుంది పాపం చిన్న చిన్నగా.
1.
తర్వాత నన్ను అంది, నేనేమో రెడీ అవ్వకుండా పొద్దున్నే అలా కూర్చున్నా అనేసి నాకు ఫేస్ రాకుండా తీయమ్మా అన్నాను. ఇది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ స్టెప్ అనమాట. 2 2 చూడండి. ఇప్పుడు 3 వాయిస్తాను. అలా మేము ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి అలా సెట్ చేస్తాము. ఇప్పుడు లాస్ట్ ఎన్ని, ఇప్పుడు ఫోర్త్ స్టెప్ చూడండి. ఇటు 4 ఇటు 4, అది ఒక రాగం వచ్చేటట్టు కొడతాము, సారీ కొడతాము. Okay, bye friends.